యాసంగి పంటకు నీరు అందించేందుకు గాను karimnagar లోయర్ మానేరు జలాశయం నుండి కాకతీయ కెనాల్ ద్వారా ఆయకట్టుకు సాగునీరు విడుదల చేశారు. నగర శివార్లోని ఎల్ఎండి కాలనీ డ్యాం కట్టపై జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జలాశయంలో పూలను చల్లి రెగ్యులేటర్ గేటు వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం స్విచ్ ఆన్ చేసి కెనాల్కు నీటి విడుదలను ప్రారంభించారు. ఆయకట్టు విస్తీర్ణం, జలాశయం సామర్థ్యం, విడుదల చేస్తున్న నీటి కెపాసిటీ గురించి నీటిపారుదల శాఖ ఎస్సీ పెద్ది రమేష్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. యాసంగి సీజన్కు మొత్తంగా నలభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది సున్నా టీఎంసీల నీటిని విడుదల చేయనున్నామని ఎస్సీ రమేష్ తెలిపారు. పదకొండు టీఎంసీల నీటిని మధ్య మానేరు ద్వారా, ఐదు టీఎంసీల నీటిని ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు ద్వారా సేకరించి విడుదల చేస్తామని తెలిపారు. ప్రస్తుతం లోయర్ మానేరు జలాశయంలో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది ఏడు సున్నా టీఎంసీల నీటి నిల్వ ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ పమేలా సత్పతితో పాటు S E Peddi Ramesh, A E E Nagabhushan Rao, D E Srinivas, ఏఈలు వంశీధర్, దీపిక, సంజన, కిరణ్ పాల్గొన్నారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సంతాప దినాల వల్ల మన మంత్రి గారు ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. అందుకోసం అఫీషియల్స్ ఓపెన్ చేయ ఓపెన్ ఓపెన్ చేయాల్సి వచ్చింది కెనాల్ గేట్ని. నాలుగు వేల క్యూసెక్ల వాటర్ని ప్రస్తుతము జోన్ టూకు జోన్ టూకు వదిలేసి ఒక nine days on and off సిస్టంలో నైన్ డేస్ జోన్ టూకి వెళ్తాము, మళ్ళీ ఒక సెవెన్ డేస్ జోన్ వన్కి వెళ్తాము. వాటర్ మొత్తం రిలీజ్ చేయడం జరుగుతుంది. అవైలబుల్ వాటర్ను కొంత ఐడి క్రాప్స్, కొంత మామూలుగా వెట్ వెట్ క్రాప్స్ వేసుకొని ఈ వాటర్ని సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఫోర్ థౌసండ్ క్యూసెక్ ఉన్న వాటర్ని ఆప్టిమమ్గా యూటిలైజ్ చేసుకున్నాం. ఆ విధంగా కొంచెము ఎక్కువ మిస్యూజ్ కాకుండా.